ఇది దేనికి
పరమన్నాను.
నిండానా? చూడండి ఫ్రెండ్స్, పాయసం చేయాలని ఎంత పెద్ద కుండ తీసిందో. ముప్పై మందికి ఈరోజు వంటలు చేయబోతున్నాము. ఇలా మీరు సర్ఫు నూనె రెండు కలిపి కానీ ఏదైనా సరే మీరు పొయ్యి మీద పెట్టాలనుకునే పాత్రకు కానీ పూసారంటే మస అనేది అస్సలు అంటుకోదు. మీకు మీకు తోమేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ టిప్ అయితే మీరు ఉపయోగించుకోండి. చూసారు కదా, అన్నం కోసం ఎసురైతే మరుగుతుంది. ఇప్పుడు దీంట్లో పోస్తున్నా పోయలేదా? పోయి సరిపోతాయా? దీంట్లో పరమాన్నంలోకి
పరమన్నం బిందె పోసిన నేను కానొద్దు నీకు వాటర్ పెడతా.
పరమాన్నానికైతే చూసారా పొయ్యి కూడా మంచేసాము. ముప్పై మందికి అలా చేస్తున్నాం. వాటర్ కూడా ఎక్కువ పోసాం. దీని నిండా వస్తుందండి మరిగి అన్నీ చేసేసరికి. కాకులు అరిస్తే ఇంటికి చుట్టాలు వస్తానంటున్నారు కదా, నిజంగానే ఈరోజు వీళ్ళింటికి బంధువులు అయితే రాబోతున్నారు. వాళ్ళ కోసమే వంటలు కూడా సిద్ధమవుతున్నాయి. ఇక్కడైతే బంగాళదుంప కూర కోసం అయితే చూసారా, బంగాళదుంపలను అయితే బాయిల్ చేసేసుకుంటున్నాం. బంగాళదుంప టమాటా కర్రీనా ఏం కర్రీ పిన్నా? బంగాళదుంప టమాటా కర్రీ. బంగాళదుంపలు ఉడికించుకుందాం బాగా. పప్పుని ఆల్రెడీ ఉడికించేసుకున్నాం. టమాటా టమాటా పప్పు చేద్దామని ముప్పై మందికి టమాటా పప్పు, బంగాళదుంపలు ఏమో ఉడుకుతున్నాయి ఒక పక్క, అన్నీ రెడీ చేసుకుందాం. అంతలోకి ఖాళీగా ఉండడం దేనికని చెప్పేసి చక్కెర వేరుశనగ పప్పు పెట్టేసి పప్పు చెక్క అయితే తింటున్నాను. పక్కింటి పుల్లగూర రుచి అన్నట్టు ఇవి కూడా చాలా రుచిగా ఉంటాయండి పక్కింట్లో దొబ్బేసి తింటే. చూసారు కదా, పులిహోర కలపడానికని ఇలా పోసేసామండి అన్నీ. ఇదేమో మామూలు అన్నానికి ఉంచేసుకుంటారు, ఇదంతా పులిహోర కలుపుకుంటారు అనమాట. ఇలా క్లాత్ వేసి, తడి క్లాత్ వేసి కొంచెంసేపు ఆరబెట్టుకోవాలి. ఒకసారి నాలుగు కేజీల పులిహోర ప్రాసెస్ చూడండి. ప్లేట్ ఎట్టుకున్నా, ఇందులో నిమ్మకాయ పులిహోర ఇది. ఫస్ట్ సాల్ట్ అయితే వేసుకున్నా కొంచెం, మీరు ఇందులోనే వేసుకోండి, అన్నంలో వేసుకుంటారు కదా, అయినా ఒకవేళ సరిపోతుంది సరిపోదు కాబట్టి సాల్ట్ అంతా కొంచెం పైన జల్లేసుకోండి. ఈ పులిహోర కొంచెం వెరైటీగా అనిపించవచ్చు మీకు మేకింగ్ అనేది, కానీ ఒక్కసారి చూడండి అలా ట్రై చేసి బాగుంటుంది. మీరు అన్నీ మన పోపు గింజలు వేసుకునేటప్పుడు వేసుకుంటారు కదా, కానీ ఇలా ఇలా మాత్రం వేసుకుంటే చాలా బాగుండిద్ది. మీరు కొంచెం రైస్లోకైనా పులిహోర అనేది ఇలా చేసుకోండి, భలే వచ్చిద్ది. ఇప్పుడు పసుపు కూడా ఇందులోనే కలిపేసాము. ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా వేసేసుకొని దీన్ని అంతా కలుపుకుందాం. కొంచెం పచ్చి కరివేపాకు ఉండేది కదా, అందులో అది కూడా కొంచెం ఇందులోనే వేసేద్దాం. కొంచెం ఇందులో కొంచెం తాలింపు వేసేటప్పుడు కూడా వేస్తే పచ్చి కరివేపాకు దీనికి బాగుండిద్ది. ఇలాగే తాలింపు కలపకుండా పచ్చి కరివేపాకు కూడా దీంట్లో పెట్టు, ఈ వేడికి మగ్గిద్ది.
పసుపు కొంచెం
కొంచెం ఇంత పసుపు ఆయిల్ బాగా అన్నం మొత్తానికి కలిసిపోయేలాగా తిప్పేసుకుందాం.
అవి కూడా
నిమ్మకాయ కూడా ఇప్పుడే వస్తున్నావా?
మగ్గితే
నిమ్మకాయ రసాన్ని కూడా ముందే ఇందులో వేసేద్దాం. మగ్గిద్ది అన్నమాట ఈ వేడికి. రైస్ అట్లాగూ మనకు కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఇవన్నీ వేసుకొని కలిపేసుకుంటే మగ్గిపోయిద్ది. మనం ఈజీగా తాలింపు వేసేసుకొని ఆ పోపు అంతా ఇందులో వేసుకొని మళ్ళీ నీట్గా ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా, కొంచెం పులిహోర ఎక్కువ మందికి చేయాలన్నా కలపాలన్నా ఇలాగా క్లాత్లు కింద వేసుకొని రైస్ అంతా పరిచేసుకొని చేసుకుంటే మనకి బాగా కలిసిపోద్ది. చూడండి, ఎందుకు పిన్నా ఈ వంటలన్నీ చేస్తున్నావు ఈరోజు?
పొగాకు
చూసారా, వాళ్ళది ఈరోజు పొగాకైతే అయిపోతుందంట. లాస్ట్ రోజు నాలుగు చేనుకి వచ్చి ఒక నాలుగు కుట్లు అలా వస్తాయి. పని వాళ్ళకి అయిపోయిందనే సందర్భంలో వంటలు చేసి పెడుతున్నాం. ఏమేమి వంటలు పిన్నా? ఎన్ని రకాలు చేస్తున్నావు? ఎన్ని ఐటమ్స్ చేస్తున్నావు?
పరమాన్నం,
పరమాన్నం అంటే పాయసం. ఏం పాయసం? బెల్లమ్మా, పచ్చెనగపప్ప. అదైతే చాలా బాగుండిద్దండి. చేశాక చూపిస్తాను నేను మీకు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అది. ఇంకా బంగాళదుంప కర్రీ, టమాటా పప్పు. పని వాళ్ళకి మనం ఇలా పని అయిపోయిందని చెప్పి సంతోషంగా పెడితే
పండు మిర్చి పచ్చడి, పండు మిర్చి పచ్చడి.
మంచిది అండి. కొంచెం వాళ్ళకి హ్యాపీగా ఉండిద్ది చేసినట్టు. మనకి అయిపోయింది కదా పని కూడా, మనకి కొంచెం పుణ్యం కూడా వస్తుంది కదండి. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు పని వాళ్ళు. లాస్ట్ రోజు మనం ఏ పైన సరే మనము చూసారు కదా వరికి అట్లాంటప్పుడు కూడా కుప్పలకి అప్పట్లో అయితే ఇలాగే లాస్ట్ రోజు భోజనాలు పెడతారు అందరికీ, పని వాళ్ళందరికీ మన ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టేస్తారనమాట. పులిహోర మొత్తం అన్నమంతా కొంచెం ఆరిపోయేలోపు ఇప్పుడు మనం పండుమిర్చి పచ్చడి తిరగమాత వేసుకుందాం. టమాటాస్ పండుమిర్చి మనం ముందుగానే పెట్టుకుంటాం కదండి పెట్టుడు పచ్చడి, మిక్సీ వేసేసుకుందాం.
తాలింపు కోసం ఆయిల్ తీసుకున్నాం. ఆయిల్ మీకు పచ్చడి తిరగమాతకి మీకు ఆయిల్ ఎప్పుడు ఎక్కువే పడుతుందండి. మనకి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది, రుచిగా ఉండిద్ది. ఇప్పుడు ఈ పండు మిర్చి తాలింపు కోసం పోపు గింజలు, ఎండుమిర్చి, చిన్నులపాయ, కరివేపాకు అన్నీ తీసేసుకొని విడి ఫ్రై చేసుకుందాం. చూసారా, మనకి పచ్చళ్ళలోకి ఆయిల్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు పండుమిర్చి పచ్చడిని అయితే అందులో వేసుకుందాం. ఇది ఇంట్లో పెట్టిన పచ్చడేనండి స్వయంగా. చూసారా, బాగా టమాటాలు, పండుమిర్చి రెండు కలిపి మిక్సీ వేసుకొని తాలింపు అయితే వేసేసుకుందాం. పచ్చడి తాలింపులో ఎంత మగ్గితే అంత బాగుండిద్ది. ఆయిల్ ఎక్కువగా ఉంది అనుకోవద్దు, పచ్చడి టేస్ట్ రావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సరే కదా, పండుమిర్చి పచ్చడి నోరూరిపోవాల్సిందే. ఇప్పుడు పచ్చడిని బాగా మగ్గించేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బాగా మగ్గించుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం ఆయిల్ మొత్తం పీల్చుకొని ఆయిల్ బాగా బయటికి రావాలి పండుమిర్చి. ఇప్పుడు దాకా మగ్గించుకుందాం. కోసం తాలింపు రెడీ చేసుకుని చూసారు కదా, ఆయిల్ అయితే ఫ్రై చేసుకుంటున్నాము. ఆయిల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చూసారా పోపు గింజలన్నీ వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు చూసారు కదా, పచ్చెనపప్పు అయితే వేసుకుంటున్నాను ఇందులో. ఇందులోనే చూసారుగా పచ్చెనపప్పు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు అందులోనే మినప్పప్పు కొంచెం, వేరుశనగపప్పులు రెండు వేసుకొని వీటిని కూడా ఒకసారి తిప్పేసుకుందాం. ఇవి ఫ్రై అవుతుండగా చూసారు కదా, ఆవాలు, జీలకర్ర, అందులోనే ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. వేసుకొని బాగా ఫ్రై అవనిద్దాం. మీరు పులిహారకి పోపు గింజలు ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. ఇందులో కరివేపాకు అయితే వేసుకుందాం.
పెట్టేసి
ఎండుమిర్చి, ఫస్ట్ కరివేపాకు బాగా పోపు అయితే రెడీ అయిపోయింది.
చూసేద్దామా? చూసారా, కొబ్బరి ముక్కలు కూడా పైన పైన కొంటున్నాం. ఈ సెగకి చక్కెర కూడా కరిగిపోయిద్దండి. బెల్లం చక్కెర రెండు మిక్సింగ్ తో పరమాణం. చెప్పండి పెద్ద రైతు గారు, ఈరోజు వంటలన్నీ మీ హ్యాండర్లో జరుగుతున్నాయి, ఏమేం చేపిస్తున్నారు?
ఏం మా తెలీదు.
పెద్ద పెద్ద వ్యవసాయదారుని మీరు,
లేదా
ఏదో ఒకటి ప్యాకెట్.
చదువుకొని వ్యవసాయం మీద ఫ్యాషన్ తోటి వ్యవసాయం చేస్తున్నాడు వీడు.
నిమ్మ నిమ్మకాయలు లేవా?
వీటన్నిటికీ స్పాన్సర్ వీడే. వీడి పేరు అజయ్.
ఎంత ఎట్లా తెలుసా? బాగుంది కెమెరా.
పోపునైతే వేసుకుందాం. ఏం ఫోన్ కొంటున్నాడు చెప్పు, ఏం ఫోన్ కొంటున్నావు?
తెలియదు, నేను వీడియో చెప్పను కదా, తర్వాత చెప్పను.
సరే మేము పులిహార కలుపుకుంటున్నాంలే.
ఐక్యూ జెడ్ సెవెన్ అని
ఏమో అజయ్, నాకు ఆ ఫోన్ల గురించి తెలీదు Ajay.
Five G cell.
Five G phone అంట. ఏం కంపెనీ పేరేంటి?
ఐక్యూ
ఐక్యూ కొంటున్నాడంట మా తమ్ముడు. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే కొనండి.
Z seven పాతిక వేలు.
పాతిక వేలంట, అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్.
ఓ వాడేంది అప్పుడే అప్పులు చేసి తినాలనుకుంటున్నాను వాడు.
ఆడు తినాలి పులిహార అని. మొత్తం వేసేస్తున్నాం, వేసేసుకుందాం పోపు. సరే, కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి. పొటాటో టమాటో గ్రేవీ కర్రీ చూసారా, టమాటా పప్పు కర్రీస్ అన్నీ రెడీ అయిపోయినాయి. పులిహోర కూడా అక్కడ రెడీ అయిపోయింది కదా. ఇంకా అతిథులు రావడమే వెయిట్. కష్టపడి పులిహోర అయితే తయారు చేస్తుంది. చూపియాలా? వీళ్ళ కోసమేనండి మేము ఇప్పుడు దాకా కష్టపడి వంటలు చేసింది. కాళ్ళు చేతులు.
Hi friends, hi friends, subscribe to ఏం channel?
Airas village vlogs
Airas village vlogs.
మా ఫ్రెండ్ అన్నమాట,
నిజంగానే వీడియో తీస్తున్నా.
నిజంగానే అది తెలుసు.
మా సిస్టర్ అన్నమాట. తీయవద్దంటుంది చూడండి ఫ్రెండ్స్. మీరందరూ మా అతిథులు అయితే మా అతిథువాన్ని స్వీకరిస్తారా? మా అత్తయ్య గారు. ఏం కాదు, కష్టపడి వచ్చారు పనిచేసి. పొగాకు చేతులు తినేటప్పుడు చేదుగా ఉంటాయని బాగా కడుగుతున్నారు.
ఏం వేసి కడుగుతున్నావు చెప్పు వదిన, ఏం వేసి కడుగుతున్నావు ఈ చేతి పోవడానికి?
ఏం వేసి కడుగుతున్నారు చెప్పండి మా?
పేడేసి
బాగా చేదుగా ఉండిద్దా?
చ
తినలేని కూడా తినలేరంట, అంత చేదుగా ఉండిద్ది.
చండాలంగా ఉండిద్ది.
స్మెల్ కూడా కొంతమందికి పడదండి.
అందుకేనండి ఇంటికాడండి వీడియోలు తీసుకుంటుంది.
అత్త
ఏది ఒంటి సబ్బేది?
అందరు చేతులు కడుక్కుంటున్నారు.
నేనే కానొస్తున్నా వీడియోలో.
నువ్వు చెప్పు, నువ్వు చెబితేనే హాయ్, లేకపోతే సందడి ఉండదు. అది మిగతా వాళ్ళు ఏరే? మిగతా వాళ్ళు ఎంతమంది? ఎనిమిది మంది అల్లు అల్లు ఆడున్నారు అక్కడ ఉన్నారు. మొత్తం తీయద్దు పాపం, ఫీల్ అవుతారు మళ్ళీ వాళ్ళు పడపోతే.
అంతే కాదు, కొత్త అమ్మా, కొత్త మొహమాట పడుతుంటారులే అనుకోవచ్చు.
ఏమైనండి వీడియో తీయొద్దని చెప్పింది.
ఆపు ఆపు వస్తుంది నీకు. ఆపు ఆపు మళ్ళీ ఆపు.
చల్లారిందా కొద్దిగానా? చల్లారిందా పెన్నా? మే తాగిన అసలు తాగలేదా? చూసుకో రేపు వచ్చింది వీడియో. ముఠా మేస్త్రి సార్ ఈయన ముఠా మేస్త్రి. ఎవరికైనా కావాలి మనుషులు కావాలి పనికి పొగాకు అంటే ఏంటైతే కాంటాక్ట్ చేయొచ్చు. పక్కనే నెంబర్ కూడా ఇస్తాను.
నువ్వు ఈ యూట్యూబ్లు పెట్టి మొత్తానికి బోగోలే చివరికి.
అది ఏమైనా కాంటాక్ట్ అవ్వండి ఎవరైనా సరే. మీకు మనుషులు కావాలి పొగాకు కోసం అంటే నా నెంబర్ నాకు కింద కామెంట్ చేస్తే, కామెంట్ చేశారనుకో నెంబర్ ఇస్తారన్నమాట.
నువ్వు చివరికి మాసలుగా బోగోలేదులే ఈ రకంగా పెట్టి.
అది ఏనే పెద్ద మనిషి వీళ్ళందరికీ.
తాగండి మ్యాది ఆగిపోతుంది. ఏం చేయలేరు లైక్ పగాకు పెట్టుకునే వాళ్ళకి లైక్లు, ఆ లైక్ లేదు.
ట్రెండింగ్లో ఉంది ఎవరు ఇప్పుడు పొగాకు నీకు చూపియాలా?
మకాలు చూపెడుతున్నా చాలా జాగ్రత్త, అందరు చేపరించుకో.
ఏమైంది కష్టపడుతున్నారు, ఏమైంది చూడండి వీళ్ళ ఓనర్ ఎలా అంటున్నాడు.
అయ్యో అంటాడు వానరు. తిను భోజనం అది పెట్టేసి
తింటాలే నువ్వు తిను బాబాయ్.
నేను తింటున్నాగా, నువ్వు తిను.
ఆ, చూడండి ఎంత బాగుందో ఈరోజు, కలకల్లాడిపోతుంది.
పోగో తిందామని ఇది లేదే. బా అయ్యా
కష్టం చేసినందుకు ప్రతిఫలం అన్నమాట ఇదంతా.
పర్వాలేదు, పోస్తాను తాగండి.
పోసుకుని మొత్తం తాగండి మా కుండంతా ఎవరు అయిపోతారు, కుండంతా అయిపోవద్దు.
ఆనక చల్లారి పడబెట్టుకుంటావు.
మేము తాగండి మ్యా
మర్చిపోయినా మీరు పన్నెండు ఇంటికి వచ్చేటప్పుడు తలా ఒక గ్లాస్ దాచి పెట్టుకోండి, గ్లాసులు లేవు.
బోధిని పొయ్యి ఆనక్క తాగాల్సింది కొద్దిగా బాగుండేది.
తాగి పోసుకోండి కచ్చా పోసుమే.
కృష్ణవేణి
తాగండి పోసుకో.
వస్తాయేమో.
బౌద్ధిపోయి
తాగుతుందా? చల్లారి పోసుకో.
అందరూ గ్లాసులు పడేయకుండా దాచిపెట్టుకోండి, మళ్ళీ సాయంత్రం తాగుతారు. గ్లాసులు అయితే లేవు, అదే అంతేనా? మీ ఇష్టం, గ్లాసులు అయితే దాచిపెట్టుకోవచ్చు.